హాయ్ ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ని youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందొచ్చు. అంతేకాకుండా timecomputers.in అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, మీరు కొన్ని ఛానల్స్ చూసినట్టయితే పక్కకు మీకు ఇట్లా ఒక టిక్ కనిపిస్తుంది, వెరిఫైడ్ యూట్యూబ్ ఛానల్కి సంబంధించి. ఈ టిక్ మార్క్ ఎలా తెచ్చుకోవాలి, ఈ టిక్ మార్క్ రావడం వల్ల మనకి ఏమన్నా అడ్వాంటేజెస్ ఉన్నాయా అనేది ఈ వీడియోలో చూద్దాం చూడండి. దానికోసం ఏం లేదు చూడండి, ఈ verify మార్క్ మీకు మీరు కూడా తెప్పించుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ యూట్యూబ్ అనేది గుడ్ స్టాండింగ్లో ఉండాలి. అంటే మీ దాంట్లో ఏంటంటే ఎటువంటి కాపీరైట్కి సంబంధించిన స్ట్రైక్ ఉండకూడదు. అంటే మీరు వేరే వాళ్ళ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు లేదా ఏదైనా కాపీరైటెడ్ మ్యూజిక్ వాడినప్పుడు మీకు స్ట్రైక్స్ వస్తాయి కదా, అటువంటి ఏం స్ట్రైక్స్ కూడా ఉండకుండా గుడ్ స్టాండింగ్లో ఉన్నప్పుడు మాత్రమే మీరు ఏంటంటే దీనికి ఎలిజిబుల్ అవుతారు. ఇంకొకటి ఏంటంటే మీకు ఈ గూగుల్ ప్లస్ ఉంటుంది కదా, ఆ గూగుల్ ప్లస్లో కూడా సేమ్ అకౌంట్ తోటి గూగుల్ ప్లస్లో కూడా ఒక పేజ్ ఉండాలన్నట్టు. ఓకే, అటువంటప్పుడే మీరు ఏంటంటే దీనికి ఎలిజిబుల్ అవుతారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీ ప్రొఫైల్ పిక్ ఇక్కడ ఏమైతే ఉంటుందో అదే ప్రొఫైల్ పిక్ మీ గూగుల్ ప్లస్లో కూడా మీకు ఏంటంటే సేమ్ ప్రొఫైల్ పిక్ ఉండాలి. ఓకే, సో మీకు చూడండి పేరు కూడా సేమ్ ఉండాలి. ఇప్పుడు మీకు ఇక్కడ ఈ telugu tech tuts అనే పేరుతోటి మీకు యూట్యూబ్ ఛానల్ ఉంటే అదే పేరుతోటి మీకు ఏంటంటే గూగుల్ ప్లస్లో కూడా telugu tech tuts పేరుతోటే ఒక గూగుల్ ప్లస్ పేజ్ ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు ఏంటంటే దీనికి ఎలిజిబుల్ అవుతారు అన్నట్టు. తర్వాత మనకి ఏంటంటే మీ పేరు ఉందనుకోండి, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి నాకు ఇక్కడ hafiztime అని ఉంది, hafiztime ఉంది కాబట్టి నా పేరు ఉంది కాబట్టి నేను ఇక్కడ నా పిక్చర్ పెట్టుకున్నాను. అట్లా కాకుండా మీరు ఒకవేళ మీ ఛానల్కి ఏదైనా బ్రాండ్ నేమ్ పెట్టుకున్నారనుకోండి, అంటే తెలుగు టెక్ ట్యూటోరియల్స్ అని, అట్లాంటి ఉన్నప్పుడు ఏంటంటే దానికి సంబంధించిన లోగో ఇక్కడ ఉండాలి. అదే లోగో మళ్ళీ మీకు ఏంటంటే గూగుల్ ప్లస్లో కూడా ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు ఏంటంటే దీనికి ఎలిజిబుల్ అవుతారు అన్నట్టు ఈ టిక్ మార్క్ రావడానికి. ఓకే, మరి ఇవన్నీ ఉన్న తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే మీకు కింద నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను, ఈ లింక్లోకి వెళ్ళాలి. ఓకే, ఈ సపోర్ట్ పేజ్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ కాంటాక్ట్ సపోర్ట్ అని ఉందా, దీనిలోకి వెళ్ళాలి. ఓకే, తర్వాత వచ్చేసి మీకు ఇక్కడ చూడండి కనెక్ట్ విత్ the community ఇది ఉంది సార్, దీన్ని ప్రెస్ చేస్తారు. దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి మనకు మీరు లాగిన్ అయితే మీకు ఇలా కనిపిస్తుంది అన్నట్టు, లాగిన్ కాకపోతే కనిపించదు. చూడండి అక్కడ కాంటాక్ట్ క్రియేటర్ సపోర్ట్ అని చూసారా, దాన్ని ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత మీరు కిందికి వచ్చినట్టయితే ఇక్కడ మీకు చూడండి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఏం ఆప్షన్ అంటే ఛానల్ వీడియో ఫీచర్స్ అని చూసారా, దీన్ని ప్రెస్ చేయండి. దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత మీకు ఏంటంటే దీనిలో వెరిఫికేషన్ badge అని చూసారా. యాక్చువల్ దాన్ని ఏమంటామంటే వెరిఫికేషన్ badge అంటారు. దానిలోకి రండి. దానిలోకి వెళ్తే దానిలోకి వచ్చిన తర్వాత మీకు ఇక్కడ కింద కాంటాక్ట్ అని ఉంటుంది. ఇక్కడ మీకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారన్నట్టు. ఓకే, అవన్నీ చదువుకోండి. తర్వాత వచ్చేసి ఏంటంటే కాంటాక్ట్ అస్లో మళ్ళీ దీనిలో చూడండి ఇక్కడ మనకు ఛానల్ వీడియోస్ అని చూసారా, దానిలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ కింద వెరిఫికేషన్ badge అని చూసారా, దీన్ని ప్రెస్ చేయాల్సి ఉంటుంది కింద. ఓకే, ఈ వెరిఫికేషన్ బ్యాడ్జ్ని ప్రెస్ చేసే ముందు చూడండి మీకు ఎంత అంటే మినిమం దీనిలో 1 lakh subscribers ఉండాలని అంటున్నారు. నేను ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ఒక ఈమెయిల్ చేశాను. ఇక్కడ ఏమంటున్నారంటే వాళ్ళను ఫస్ట్ వాళ్ళ నా నేమ్ టైప్ చేయమంటున్నారు, ఫస్ట్ నేమ్, తర్వాత వచ్చేసి లాస్ట్ నేమ్, తర్వాత వచ్చేసి ఏంటంటే నా ఈమెయిల్ అడ్రస్, తర్వాత వచ్చేసి ఏంటంటే నా ఛానల్ నేమ్, తర్వాత ఇవన్నీ టైప్ చేసేయండి మీరు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ టైప్ చేసి చూపిస్తాను చూడండి మీకు.
ఇవన్నీ చేసుకున్న తర్వాత కిందికి వెళ్ళినట్టయితే చూడండి, ఇక్కడ మీకు ఏంటి is your issue about specific video అని వచ్చింది, నో అని పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి is this request for verification badge అని ఉంది, అక్కడ ఎస్ అని పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి కింద సబ్మిట్ అనే బటన్ కనిపిస్తుందా మీకు, ఈ సబ్మిట్ బటన్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన వెంటనే మీకు ఇట్లా ఒక మెసేజ్ వస్తుంది, ఏంటి thank you for submitting your request అని. ఓకే, అంటే మీ రిక్వెస్ట్ అనేది వాళ్ళకి వెళ్ళిపోయింది. మరి వీళ్ళు ఈ రిక్వెస్ట్ మనం పంపించిన వెంటనే అప్రూవ్ చేస్తారా అంటే వెంటనే మీకు ఒక మెయిల్ వస్తుంది. ఒక 10 లేదా 15 నిమిషాలలో మీకు మెయిల్ వస్తుంది. ఆ మెయిల్లో ఏముంటుంది అంటే మేము అంతా కరెక్ట్ ఉన్నదా లేదో చూసిన తర్వాత మిమ్మల్ని అప్రూవ్ చేస్తామని వస్తుంది. వచ్చిన తర్వాత నాకైతే ఏంటంటే వన్ డే కాదు కానీ ఒక 6 అవర్స్లో నాకు మళ్ళీ ఇంకొక మెయిల్ వచ్చింది. ఏమని వచ్చింది అంటే మీ ఛానల్ అనేది verify అయిపోయింది అని వచ్చింది. 2 డేస్లో మీరు ఏంటంటే ఈ వెరిఫికేషన్ బటన్ని అంటే వెరిఫికేషన్ బ్యాజ్ని మీరు చూడొచ్చు అని ఒక మెయిల్ వచ్చింది. వచ్చిన తర్వాత అంటే నాకు 2 డేస్ కూడా పట్టలేదు, ఒక 6 అవర్స్లో ఇదేంటంటే యూట్యూబ్ ఛానల్ అనేది verify అయిపోయింది. ఓకే, అయితే చూడండి, నేను కొన్ని కొన్ని ఛానల్స్ చూసాను. ఆ ఛానల్స్లో ఏంటంటే 5000 ఉన్న వాళ్ళకు కూడా మీ వెరిఫికేషన్ badge వచ్చింది, 500 ఉన్న వాళ్ళకు కూడా వెరిఫికేషన్ badge వచ్చింది. కొన్ని కొన్ని ఛానల్స్ ఉన్నాయి 5 lakhs subscribers ఉన్నా కూడా వాళ్ళకి ఇంకేంటంటే వెరిఫికేషన్ badge అనేది రాలేదన్నట్టు. అంటే మీకు షూర్ ఏం లేదన్నట్టు. అంటే మనం ఒక మెయిల్ చేస్తాం గూగుల్ వాళ్ళకు. నేను నా దాంట్లో 1 lakh subscribers అవ్వకముందు కూడా నేను ఏంటంటే వాళ్ళకు ఒక మెయిల్ చేశాను, నాకేంటంటే ఈ వెరిఫికేషన్ badge కావాలని. కానీ నాకేంటంటే అప్పుడు అది అప్రూవ్ అవ్వలేదు. తర్వాత ఏంటంటే నేను మళ్ళీ 1 lakh subscribers అయిన తర్వాత మళ్ళీ మెసేజ్ చేశాను, నా దాంట్లో 1 lakh subscribers అయ్యారు, మీరు నాకు ఈ వెరిఫికేషన్ badge ఇవ్వండి అని నేను ఒక వాళ్ళకి మెయిల్ చేస్తే నాకు వెంటనే ఏంటంటే రెస్పాన్స్ వచ్చింది, వెరిఫికేషన్ badge కూడా వచ్చేసింది. సరే, మరి దీంతో ఈ వెరిఫికేషన్ badge ఉండడం వల్ల మనకేమన్నా ఎక్స్ట్రా ఫీచర్స్ ఏమన్నా వస్తాయా అంటే చూడండి, ఈ వెరిఫికేషన్ badge ఉన్నంత మాత్రాన మనకి ఏం ఫీచర్స్ రావు. కాకపోతే ఏంటంటే మనం కొంచెం మన వేరే ఛానల్స్తో పోల్చుకుంటే ఏంటంటే పక్కకి ఇది కొంచెం స్పెషల్గా కనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ పేరు ఏదైతే ఉందో telugu tech tuts అనేది ఇది ఇంకొకరు వాడలేరు అన్నట్టు, ఇది నాకే వచ్చేస్తుంది అన్నట్టు, ఇక వేరే వాళ్ళు వాడుకోవడానికి యూజ్ లేదు. ప్లస్ ఏంటంటే ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ కామెంట్ ఇచ్చాను అనుకోండి, ఓకే, కామెంట్లో రిప్లై ఇచ్చేటప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే సేమ్ పేరు పెట్టుకొని నా పేరు యూజ్ చేసి వేరే వాళ్ళకి రిప్లైలు ఇవ్వచ్చు. ఓకే, అదే నా పక్కకి ఇక్కడ వెరిఫికేషన్ badge ఉందనుకోండి, ఈ badge ఉన్నప్పుడు నేను రిప్లై ఇస్తే ఏంటంటే కంపల్సరీ ఆ రిప్లై ఆ ఆన్సర్ నాదే అని ఈజీగా తెలిసిపోతుంది అన్నట్టు. అంటే నా పేరును వాళ్ళు కాపీ కొట్టలేరు, ఒకవేళ కాపీ కొట్టినా కూడా వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు అన్నట్టు, ఎందుకంటే నా దానికి వెరిఫికేషన్ badge ఉంటుంది కాబట్టి. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహా సూచనలు కామెంట్ రూపంలో తెలియండి. Thank you.